ఏ క్షణమైనా కల్వర్ట్ కూలవచ్చును, ప్రాణాపాయం కూడా సంభవించే అవకాశం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. Welcome to GSTR news Kundurpi. Jambugumpala panchayat పరిధిలో ఏ క్షణమైనా కల్వర్ట్ కూలవచ్చును, ప్రాణాపాయం సంభవించే అవకాశం. ఈ మధ్యలో కురిసిన వర్షాలకు కుందుర్పి మండల కేంద్రం నుండి జంబుగుంపుల గ్రామ పంచాయతీ మీదుగా పావుగోడ, హిందూపురం తదితర ప్రాంతాలకు వెళ్ళు ప్రధాన రహదారిలో కొలిమిపాళ్యం సమీపంలో గల కల్వర్టు పూర్తిగా దెబ్బతిని ఏ క్షణంలోనైనా కుప్పకూలడానికి సిద్ధంగా ఉంది. ఆదమర్చి ఏవైనా పెద్ద వాహనాలు అటుగా వచ్చిందంటే తప్పకుండా బ్రిడ్జ్ కూలడం అయితే తథ్యం అని చెప్పవచ్చును. ఎందుకంటారా, ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకు కల్వర్ట్ కింద ఏర్పాటు చేసిన బెడ్డింగ్ కాస్త పూర్తిగా కొట్టుకుపోయి గాలిలో దీపం మాదిరి ఆ కల్వర్ట్ ఉంది. మనం ఆ రహదారిలో వెళ్తుంటే ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఉపయోగకరంగా రహదారి కనిపిస్తుంది. కానీ కాస్త కల్వర్ట్ పక్కన క్రిందికి దిగి గమనిస్తే వామ్మో అది ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి. కావున తక్షణమే అక్కడ ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేసి ఆ బ్రిడ్జ్ కూలిపోకుండా రక్షణ చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. వారి మాటల ద్వారానే ఆ విషయాలన్నీ తెలుసుకుందాం.
మండలం జంబుగుంపల పంచాయతీ కొలింపాలెం గ్రామం సమీపంలో ఉన్న మెయిన్ బ్రిడ్జి తొందరలోనే కూలేటువంటి ప్రమాదం ఉంది. ఇదే కానీ కూలితే మా గ్రామానికి కాక ఇతర అప్పాజీపాలెము, కొలింపాలెము, వసళ్ళి, పాగోడ మెయిన్ రహదారి కాబట్టి ఇది చాలా ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. ఇబ్బందులు అంటే పూర్తి రాకపోకలే నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు వెంటనే చర్య తీసుకొని ఈ బ్రిడ్జికి మరమ్మతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మరమ్మతులు తొందరలోనే చేయకపోతే పెద్ద వెహికల్స్ ఎగిన హెవీ లోడ్ గిన వచ్చిందంటే తొందరలోనే బ్రిడ్జి కూలిపోయి కొన్ని ప్రాణాలు గాలిలో కలిసేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల అధికారులు తక్షణమే స్పందించి ఈ బ్రిడ్జిని ముమ్మరంగా పనులు కొనసాగించాలని అధికారులకు డిమాండ్ చేస్తున్నాము.
కదా, పైన భారీ వాహనాలు వెళ్తుంటాయి, ఈ గ్రామానికి సంబంధించి రాకపోకలు జరుగుతుంటాయి. ఇంతటి భారీ వాహనాలు తిరిగే చోట అత్యంత ప్రమాదకరంగా ఇక్కడ కల్వర్ట్ ఉంది. కాబట్టి ఇందుకు సంబంధించిన అధికారులు తక్షణమే చర్యలు చేపట్టి రక్షణ కల్పించకపోతే కొన్ని ప్రమాదాలు జరిగే పొజిషన్ ఉంది. కొన్ని ముందు ఈ కొలిమిపాలెం గ్రామానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు, వాళ్ళతోనే ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న.
నమస్తే నమస్తే సార్. మాకు జమ్ముగుంపుల పంచాయతీ కొలిమిపాలెము, జమ్ముగుంపులు, కొలిమిపాలెము, అప్పాజిపాలెము, కలిగొలిమి 4 గ్రామాలకి ఈ దారి లేకపోతే వేరే దారి లేదు. ఇది ఎంత తొందరలో చేస్తే అంత మంచిది. ప్రాణాలకు కానీ వెహికల్స్ చాలా పర్యాటక వేరే ఇబ్బంది లేదు. మాకు వేరే దారి లేదు, మాకు ఇది ఒకటే ఉండే దారి. మాకు దీనివల్ల చాలా ప్రమాదకరమైన ఇది ఉంది. అందుకని కొంచెం అధికారులు కొంచెం చర్య తీసుకొని చొరవ బాగా ఫాస్ట్గా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము.